Rajanna Sircilla జిల్లా ఈ ప్రభుత్వం గరీబోళ్ల మీద పడ్డది. జిల్లా కేంద్రంలోని ఇటీవలే ప్రభుత్వ కుట్రతో తన హోటల్ని అకారణంగా మూసివేసిన టీ కొట్టు నిర్వాహకుడు బత్తుల శ్రీనివాస్ కుటుంబాన్ని పరామర్శించారు KTR. నీవు చేసిన తప్పు ఏమిటి? నా మీద ఎలాంటి కేసులు లేవు. మీ బొమ్మ కనపడితే హోటల్ తీసేయించారు. ఎందుకు హోటల్ బంద్ చేయాలని అడగగా KTR బొమ్మ ఉంది, అందుకే తీసివేయాలని కలెక్టర్ ఆదేశాలని మున్సిపల్ అధికారులు నా పిల్లలను గవర్నమెంట్ స్కూల్ చదివిస్తున్నాను. KTR మాట్లాడుతూ మీకు శాశ్వత ఉపాధి కల్పిస్తామని అప్పుడు చెప్పాను, మళ్ళీ మీకు ఉపాధి పొందుతూ ఉండాలని నా కోరిక. మొత్తం పెట్టుబడి, రూమ్ కిరాయి నేను కడతాను, మొత్తం నేను చూసుకుని వారం పది రోజుల్లో నేను వచ్చే హోటల్ ఓపెన్ చేసి రిబ్బన్ కట్ చేస్తా అని KTR భరోసా కల్పించారు.
నీకు జరిగిన అన్యాయం ఏంది? నువ్వు ఏం చేసినావు నువ్వు తప్పు?
నేను చేసిన తప్పు ఏం లేదు సార్.
ఏం లేదు సార్, మేము
నేను నాలుగు సంవత్సరాల కూడా KTR టీ స్టాల్ అని కూడా పెట్టుకున్నా సార్. అదే బతుకమ్మ గడ్డగడ నడిపించుకుంటున్నా సార్. నేను ఎవ్వరిని ఏమనలేదు, నేను ఎవ్వరి దగ్గరికి పోలేదు.
ఏమని
నా పని ఏందో నేను చేసుకొని బతుకున్నా సార్. నేను మబ్బుల రెండున్నరకు లేస్తా సార్. రెండున్నరకు లేచి మేము ఇద్దరు మార్కెట్లోకి వచ్చి ఛాయ్ అమ్ముకుంటాం సార్. మేము అమ్మే ఛాయ్ ఎంత సార్? వంద రూపాయలు కాదు, ఐదు వందలు కాదు, ఆరు రూపాయలకు వచ్చి ఛాయ్ అమ్ముతా సార్. నేను ఓ పుణ్యాలు ఐదు రూపాయలు ఇచ్చినా తీసుకుంటా. వాడిని ఏమన్నా మళ్ళీ రేపటి నుంచి రాడు. మనం బతకాలి కాబట్టి ఎంత ఎంత ఇస్తానో తీసుకున్నా సార్. నేను ఎవరిని ఏమన్నా సార్, నేను ఎవరిని జోలికి పోలేదు, నా మీద ఏ కేసులు లేవు, నేను ఒక్కరితో పంచాయతీ పెట్టుకోలేదు. ఆ సార్ పెద్ద సార్ అట సార్, మన సిరిసిల్ల పెద్ద సార్ అట. ఆ పెద్ద సార్ వచ్చి మన బతుకమ్మ గడి గడికి వచ్చి పోయేటప్పుడు మంచిగా వేయండి ఆ సార్. వచ్చినప్పుడు ఆ సార్ మనసులో ఏమనిపించింది ఏమో, ఇటు మన హోటల్ తిరిగి చూసారు కదా, నీ బొమ్మ కనబడదా సార్, నీ బొమ్మ కనబడక వానికి ఆ సార్కి ఏమనిపించిందో ఏమో, మన స్టేషన్ దాకా వేయండో పోలేడు. ఇద్దరు అధికారులు పంపించాడు మున్సిపాలిటీకి ఇచ్చి. నేను లేను సార్, నేను బాత్రూమ్ పోయినా, మా భార్య ఉన్నది. మా భార్యకి చెప్పినట్టు, అమ్మ మీరు హోటల్ బంద్ చేయండి, మీకు లైసెన్స్ ఎందుకు బంద్?
ఎందుకని అడిగినాం సార్ మేము. ఎందుకని అడిగితే ఏం చెప్పలేదు. ఎన్నిసార్లు అడిగినా ఏం చెప్పలేదు. అక్కడ రోజు చాయ్ తాగడానికి వస్తారు కదా, వాళ్ళే అడిగారు, ఎందుకు అడుగు ఎందుకు బంద్ చేయమంటారు, ఏ కారణం చేత బంద్ చేయమంటారు అని అడిగితే ట్రేడ్ లైసెన్స్ కావాలని అన్నారు. ఎందుకు లైసెన్స్, వీళ్ళు ఏమన్నా అక్రమంగా ఏమన్నా చేస్తుర్రా, లైసెన్స్ దేనికని అడిగిర్రు వాళ్ళు. అడిగితే లైసెన్స్ లేదు బంద్ చేయాలన్నారు. మీ ఫోటో ఉంది కాబట్టి ఎలక్షన్ల కోడ్ కాబట్టి తీసేయమని అన్నారు సార్. అంటే అతికేసినాం, అతుక్కోలేదు. అతుక్కోకుంటే ఫోటోనే తీసేద్దామని తీసేసినాం. తీసేసిన తర్వాత వాళ్ళు మున్సిపల్ వాళ్ళు వెళ్ళిపోయారు సార్. వెళ్ళిపోయినాక మేము ఎప్పటిలాగానే షాప్ బంద్ చేసి పోయినాం. పోయినాక మళ్ళీ రెండు రోజులు తీసుకున్నాం సార్ షాపు. ఎవ్వరు కూడా రాలేరు, వచ్చి ఏం అడగలేరు మమ్మల్ని. మేము షాప్ బంద్ చేసుకొని ఇంటికి పోయిన తర్వాత అసలు మాకు చెప్పుడు కూడా చెప్పలేరు. అందులోనే ఆ సామాన్లు అన్నీ అందులోనే ఉన్నాయి, అట్లనే తీసుకొని పోయారు. మాకు తెలిసిన వాళ్ళు ఫోన్ చేసి మీ షాపుని తీసుకోపోతు
పెట్టుబడి పెట్టి నేను పెట్టిస్తాను, నీకే చిన్న బాధ ఏంది?
సరే సార్, సంతోషం
సరే సార్,
నువ్వు ఆ గాంధీ కాడ చూడు, మంచి చూడు, మంచిగా ఇంతజాం చేద్దాం.
సార్. సార్
చేసినాక దాంతో వచ్చి ఆమ్దంతో నువ్వు అన్ని నడిపించుకోవచ్చు.
సార్
నీకు ఎంత వస్తుంది ఇదివరకు నెలకు?
నెలకు నాకు పది ఇరవై దాకా వస్తాయి సార్ అబద్ధం
పదిహేను వేలు దాకా వస్తుంది.
ఇప్పుడు నువ్వు కరెక్ట్గా నడిపినావు అనుకో, ముప్పై వేలు నలభై వేలు దాకా సంపాదించవచ్చు.
ఆడదు సార్.
కరెక్ట్గా కరెక్ట్గా మంచిగా మనం చేసుకుంటాం, అర్థమైందా?
సార్
అందులోకి పద్నాలుగు వేలు పది పదమూడు వేలు రెంట్ పోయినా మళ్ళీ ఇంటికి ఇరవై ఏడు ఇరవై ఐదు ఇరవై ఐదు వేలు తీసుకొని పోవచ్చు. ఆ పని నువ్వు సరిగ్గా చూసుకో. ఇంతజాం మొత్తం నేను చేస్తా, చేసి నేనే వచ్చి రిబ్బన్ కట్ చేసిపోతాను.
sir sir thanks sir.
నాకు దేకు లేవు, అట్లా దేకు, అట్లా దేకు, లేవు లేవు. ఇప్పుడు ఒక్క నిమిషం, ఒక్క ఒక నిమిషం, ఒక నిమిషం, ఒక నిమిషం.
ఆరోగ్యం
ఆ షాపు ఇవాళ ఫైనల్ చేయండి.
సార్.
ఫైనల్ చేసినాక నీ అడ్వాన్స్ గిడ్వాన్స్ అంతా నేను పంపిస్తాను.
సార్.
ఇక నువ్వు వారం రోజుల లోపల చాలు కావాలి, అర్థమైందా?
సార్. అదే కాకుండా ఇంకా వేరే కాడ ఇంకేమైనా
నీ ఇష్టం తమ్మి, నువ్వు ఏడ పెట్టుకుంటావు ఆడ పెట్టుకో.
మీకు ఏడ
సార్.
అదే ఇదే కాదు, నీకు ఏడంటే ఆడ పెట్టుకో, నీకు ఏడైనా ఇస్తాడు పెట్టుకో.
అందుబాటులో ఉంటే
కానీ ఏడైనా సరే కానీ పూర్తి స్థాయిలో మళ్ళీ ఎవడు ముట్టకుండా కావాలి గట్ల.
గోపాల్ నగర్లో గోపాల్ నగర్
నేను అనేది అర్థమైందా?
సార్. సార్.
ఎవడు నా మీద కోపంతో నీ మీద వాడద్దు ఎవడు.
సరే సార్.
ఇంకా పని చేయి,
ఆరోగ్యం మంచిగా లేదు సార్. హార్ట్ పేషెంట్.
అది చూసుకుందాం.
వేరు సార్. దొంగలనే వాడు చప్పుడు ఇది తలుపు తాళము గీలము వాడకూడదు. వీళ్ళు అట్లా కూడా వాళ్ళ కొట్టిన మొత్తం ఎత్తుకొని పీకర్ ఏం లేకుండా.
అన్నీ తీసుకొని పోయారు.
మొత్తం అరొక్క సామాన్ అందులోనే ఉన్నది.
పిల్లలు ఏం చదువుతాను?
వీడు ఎనిమిదో తరగతి చదువుతుంది సార్, వీడు ఆరో తరగతి చదువుతుంది సార్. మన మన మా హోటల్ పక్క పండి గవర్నమెంట్ స్కూల్ లేదు సార్, అందులో చదివించుకుంటున్నాం సార్.
గీతానగర్.
గీతా నారదాల సార్.
ఒక పని చేద్దాం సార్. నేనేమన్నా మీకు ఆ రోజు కూడా ఫోన్లో చెప్పినా మళ్ళీ చెప్తున్నా,
చెప్పాను.
సార్.
ఇక మీరు రోడ్ల మీద అమ్మడద్దు. ఎందుకు అద్దో చెప్తాను మీకు. మీకు నేనేం చెప్పినా మొన్న అంటే ఐదు లక్షలైనా సరే పది లక్షలైనా సరే నేనే టిఫిన్ సెంటర్ పెట్టిస్తా, మంచిది, మంచిగా లైసెన్సు అడ్డా మొత్తం కిరాయితో ఉన్న పర్మనెంట్ వ్యవస్థ నీ పిల్లలకు నీకు నీ కుటుంబానికి డోకా లేకుండా చేస్తా అని చెప్పిన.
సార్. సార్.
సరే సార్.
గాంధీ కాడ ఏదో చూసిరట కదా మీరు, మీకు ఏడనో ఒకటి మంచిది చూడు, మంచిది చూడు, వారం పది రోజుల లోపల చాలు చేద్దాం.
సార్. సార్. సార్.
నువ్వు ఇలా నేను నేనేం నేను రోజు వెంబడబడుతున్నా, అంటే నేను రోజు వెంబడబడుతున్నా ఇటు చక్రపాణికి రామ్మోహన్ నేను ఉన్నదా నీకెందుకు అది నేనే అయిపోబడితే నేను పెట్టిస్తాను.
మేము చూసి వచ్చినాం సార్. చూసి వచ్చినాం కానీ రెంట్ బాగుందని మా
సరే.
మీరు మీరు ఏం చేయరంటే మీకు రోడ్డు మీద ఉన్నట్టు కాదు, మంచిగా ఒక బందోబస్తుగా ఒక పెద్ద పెట్టి దుకాణము, అది దానిలోకి వచ్చే ఆదాయంతోనే మీ ఆమ్దానితోనే మీరు మంచిగా రెంట్ కూడా కట్టేటట్టు సవలత ఏర్పాటు చేద్దాం.
సార్. సార్. సార్.
మీరు కరెక్ట్గా చూసుకోండి, ఫైనల్ చేసి.
చూసి వచ్చినాం సార్.
నేను ఏం చెప్పినా మొన్న అంటే ఐదు లక్షలైనా సరే పది లక్షలైనా సరే నేనే టిఫిన్ సెంటర్ పెట్టిస్తాను, మంచిది, మంచిగా లైసెన్సు అడ్డా మొత్తం కిరాయితో ఉన్న పర్మనెంట్ వ్యవస్థ నీ పిల్లలకు నీకు నీ కుటుంబానికి డో.
సార్.
అట్లనే తీసుకొని పోయారు. మాకు తెలిసిన వాళ్ళు ఫోన్ చేసి మీ షాపుని తీసుకుపోతుర్రు అని ఫోన్ చేసేసరికి ఈయన పోయిండు సార్. పోయేసరికి ట్రాక్టర్లో పెట్టేసిర్రు. పెట్టినాక పోయి అడ్డుకుంటే పోలీసులు తీసుకొని పోయారు. షాపు అసలు ఏమి ఇన్ఫర్మేషన్ కూడా ఇవ్వలేదు సార్ మాకు. తీసుకొని పోయారు,
మన దొంగలు ఎత్తుకపోయారు ఎత్తుకపోయారు సార్. మొత్తం ఎత్తుకొని పీకర్ ఏం లేకుండా.
అన్నీ తీసుకొని పోయారు.
మొత్తం అరొక్క సామాన్ అందులోనే ఉన్నది.
పిల్లలు ఏం చదువుతాను?
వీడు ఎనిమిదో తరగతి చదువుతుంది సార్, వీడు ఆరో తరగతి చదువుతుంది సార్. మన మన మా హోటల్ పక్క పండి గవర్నమెంట్ స్కూల్ లేదు సార్, అందులో చదివించుకుంటున్నాం సార్.
గీతానగర్.
గీతా నారదాల సార్.
పని చేద్దాం సార్.
సార్.
నేనేమన్నా మీకు ఆ రోజు కూడా ఫోన్లో చెప్పినా మళ్ళీ చెప్తాను, ఇక మీరు రోడ్ల మీద
సార్. ఏడనో సార్.
ఒకటి మంచిది చూడు, మంచిది చూడు, వారం పది రోజుల లోపల చాలు చేద్దాం.
సార్.
నువ్వు ఇలా నేను నేనేం నేను రోజు వెంబడబడుతున్నా, అంటే నేను రోజు వెంబడబడుతున్నా ఇటు చక్రపాణికి రామ్మోహన్ నేను ఉన్నదా నీకెందుకు అది నేనే అయిపోబడితే నేను పెట్టిస్తాను.
మేము చూసి వచ్చినాం సార్. చూసి వచ్చినాం కానీ రెంట్ బాగుందని మా
సరే సార్.
మీరు మీరు ఏం చేయరంటే మీకు రోడ్డు మీద ఉన్నట్టు కాదు, మంచిగా ఒక బందోబస్తుగా ఒక పెద్ద పెట్టి దుకాణము, అది దానిలోకి వెళ్ళి వచ్చే ఆదాయంతోనే మీ ఆమ్దానితోనే మీరు మంచిగా రెంట్ కూడా కట్టేటట్టు సవలత ఏర్పాటు చేద్దాం.
సార్. సార్. సార్.
మీరు కరెక్ట్గా చూసుకోండి, ఫైనల్ చేసిరా.
చూసి వచ్చినాం సార్. తీసుకో చూసిర్రు కానీ
చూపించిన అర్ధ
నా ఆలోచన ఏంటంటే నేను చిన్నప్పటి నుంచి మార్కెట్లో మార్కెట్లో పెరిగింది
కరెక్ట్. కానీ ఇప్పుడు వాళ్ళ పిల్లలు పెరుగుతారు, నువ్వు ఇంకో నెక్స్ట్ స్థాయి నెక్స్ట్ లెవెల్కి పోవద్దా?
సార్. పోవాలే సార్.
మరి అందుకే మంచి చూడు.
పెరగాలి సార్, పెరగాలి.
సార్
నీకు పెట్టుబడి పెట్టి నేను పెట్టిస్తాను, నీకే చిన్న బాధ.
సరే సార్, సంతోషం
సరే సార్, మీ దయ సార్.
నువ్వు ఆ గాంధీ కాడ చూడు, మంచి చూడు, మంచిగా ఇంతజాం చేద్దాం.
సార్. సార్
చేసినాక దాంతో నుంచి ఆమ్దంతో నువ్వు అన్ని నడిపించుకోవచ్చు.
సార్
నీకు ఎంత వస్తుంది ఇదివరకు నెలకు?
నెలకు నాకు పది ఇరవై దాకా వస్తాయి సార్, అబద్ధం
పదిహేను వేల
ఇప్పుడు నువ్వు కరెక్ట్గా నడిపినావు అనుకో, ముప్పై వేలు నలభై వేలు దాకా సంపాదించవచ్చు.
ఆడదు సార్.
కరెక్ట్గా కరెక్ట్గా మంచిగా మనం చేసుకుంటే అర్థమైంది.
సార్
అందులోకి పద్నాలుగు వేలు పది పదమూడు వేలు రెంట్ పోయినా మళ్ళీ ఇంటికి ఇరవై ఏడు ఇరవై ఐదు ఇరవై ఐదు వేలు తీసుకొని పోవచ్చు. ఆ పని నువ్వు సరిగ్గా చూసుకో. ఇంతజాం మొత్తం నేను చేస్తా, చేసి నేనే వచ్చి రిబ్బన్ కట్ చేసిపోతాను.
సార్ thanks sir.
ఏ లేవురా లేవురా, అట్లా చేయకు, అట్లా చేయకు, లేవు లేవు.
సార్, ఆరోగ్యం ఆరోగ్యం మంచిగా లేదు.
ఇప్పుడు ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఆ షాపు ఇవాళ ఫైనల్ చేయు.
Sir
final చేసినాక నేను అడ్వాన్స్ అడ్వాన్స్ అంతా నేను పంపిస్తాను. వారం రోజుల లోపల చాలు కావాలి,
sir
sir వచ్చి చెప్తారు.
అర్థమైందా?
అదే కాకుండా ఇంక వేరే కాడ నీకేమైనా
నీ ఇష్టం తమ్మి, నువ్వు ఏడ పెట్టుకుంటే వాడు పెట్టుకో.
మీకు ఏడ
సార్.
అదే ఇదే కాదు, నీకు ఏడంటే ఆడ పెట్టుకో, నీకు ఏడ నచ్చితే ఆడ పెట్టుకో.
అందుబాటులో ఉంటే ఆడ.
కానీ ఏడైనా సరే కానీ పూర్తి స్థాయిలో మళ్ళీ ఎవడు ముట్టకుండా కావాలి అట్లా.
గోపాల్ నగర్లో గోపాల్ నగర్.
సార్
నేను అర్థమైందా? రాష్ట్రం అందరూ నీకు జరిగిన అన్యాయం ఏంది, ఏం చేసినావు నువ్వు తప్పు?
నేను చేసిన తప్పు ఏమీ లేదు సార్. నేను నాలుగు సంవత్సరాలు కూడా KTR టీ స్టాల్ అని హోటల్ పెట్టుకున్నా సార్.
సార్ మీరు
అదే బతుకమ్మ గడ్గడ నడిపించుకుంటున్నా సార్. నేను ఎవ్వరిని ఏమనలేదు, నేను ఎవ్వరి దగ్గరికి పోలేదు.
ఏమని
నా పని ఏందో నేను చేసుకుని బతుకున్నా సార్. నేను మబ్బుల రెండున్నరకు లేస్తా సార్. రెండున్నరకు లేచి మేము ఇద్దరు మార్కెట్లోకి వచ్చి ఛాయ్ అమ్ముకుంటాం సార్. మేము అమ్మే ఛాయ్ ఎంత సార్? వంద రూపాయలు కాదు, ఐదు వందలు కాదు, ఆరు రూపాయలకు వచ్చి ఛాయ్ అమ్ముతా సార్. నేను ఓ పుణ్యాలు ఐదు రూపాయలు ఇచ్చినా తీసుకుంటా. వాళ్ళు ఏమన్నా మళ్ళీ రేపటి నుంచి రాడు. మనం బతకాలి కాబట్టి ఎంత ఎంత ఇస్తానో తీసుకున్నా సార్. నేను ఎవరిని ఏమలేదు సార్, నేను ఎవరు జోలికోలేదు. నా మీద ఏ కేసులు లేవు. రేపు ఒక్కరితో పంచాయతీ పెట్టుకుని గడి కట్టుకొచ్చి పోయేటప్పుడు మంచిగా వేయండి సార్. వచ్చినప్పుడు ఆ సార్ మనసులో ఏమనిపించింది, ఇటు మన హోటల్ దిగి చూసారు కదా, నీ బొమ్మ కనబడదా సార్, నీ బొమ్మ కనబడదా వానికి ఆ సార్కి ఏమనిపించిందో ఏమో. మన స్టేషన్ దాకా వేయండో పోలేడు. ఇద్దరు అధికారులు పంపించాడు మున్సిపాలిటీకి. నేను లేను సార్, నేను బాత్రూమ్ పోయినా, మా భార్య ఉన్నది. మా భార్యకి చెప్పినట్టు, అమ్మ మీరు హోటల్ బంద్ చేయండి, మీకు లైసెన్స్ ఎందుకు బంద్.
ఎందుకని అడిగినాం సార్ మేము. ఎందుకని అడిగితే ఏం చెప్పలేదు. ఎన్నిసార్లు అడిగినా ఏం చెప్పలేదు. అక్కడ రోజు చాయ్ తాగడానికి వస్తారు కదా, వాళ్ళే అడిగారు ఎందుకు అడుగు ఎందుకు బంద్ చేయమంటారు, ఏ కారణం చేత బంద్ చేయమంటారు అని అడిగితే ట్రేడ్ లైసెన్స్ కావాలని అన్నారు. ఎందుకు లైసెన్స్, వీళ్ళు ఏమన్నా అక్రమంగా ఏమన్నా చేస్తుర్రా లైసెన్స్ దేనికని అడిగిర్రు వాళ్ళు. అడిగితే లైసెన్స్ లేదు బంద్ చేయాలన్నారు. మీ ఫోటో ఉంది కాబట్టి ఎలక్షన్ల కోడ్ కాబట్టి తీసేయమని అన్నారు సార్. అంటే అతికేసినాం, అతుక్కోలేదు. అతుక్కోకుంటే ఫోటోనే తీసేద్దామని తీసేసినాం. తీసేసిన తర్వాత మున్సిపల్ వాళ్ళు వెళ్ళిపోయారు సార్. వెళ్ళిపోయినాక మేము ఎప్పటిలాగానే షాప్ బంద్ చేసి పోయినాం. పోయినాక మళ్ళీ రెండు రోజులు తీసుకున్నాం సార్ షాపు. ఎవరు కూడా రాలేదు. వచ్చి.